జల్ జంగల్ జమీన్ కోసం మాట్లాడడం, ఆదివాసీల అస్మిత కోసం మాట్లాడడం. ఇవాళ ఉయిక సంజీవ్ గారు జల్ జంగల్ జమీన్ కోసం, ఆదివాసీల అస్మిత కోసం పోరాడి ఇవాళ అకాల మరణం చెందడం చాలా బాధాకరం. ఇది యావత్ సమాజానికి, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బకు తీవ్ర లోటు. కాబట్టి మనం అందరం కూడా ఆయన ఆశయాలు ఏవైతే మన ముందర ఉన్నాయో వాటిని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఇవాళ మనం అందరిపై ఉంది. ఉయికే సంజీవ్ గారు తుడుందెబ్బలో పనిచేస్తూనే తెలంగాణ జనసభ, తెలంగాణ ప్రజాఫ్రంట్, ప్రత్యేక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ కోసం కూడా ఆయన అనేక సందర్భాల్లో అక్కడ పోరాడినటువంటి సందర్భాలు మనకు ఉన్నాయి. అంటే వాళ్ళ ఆదివాసీల హక్కుల కోసం, ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాల కోసం, ఆదివాసీ చట్టాలు జీవోల అమలు కోసం, ఆదివాసీలకు జల్ జంగల్ జమీన్ పైన పూర్తి స్వేచ్ఛ కావాలని పోరాడుతూనే ఇవాళ తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ కోసం కూడా పోరాడి ఇవాళ పోరాడి ఇవాళ వీరమరణం పొందడం చాలా బాధాకరం. కాబట్టి తప్పకుండా ఆయన ఆశయాలను మనం అందరం కూడా ఎప్పుడైతే కొనసాగిస్తామో అప్పుడే ఆయనకు మనము ఘనమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. మనమందరం కూడా ఆశయాలను కొనసాగించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా నా ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇవాళ చాలామంది వ్యక్తులు మాట్లాడినట్లు ఆయన కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఇవాళ మన అందరిపైన ఉన్నది. ఒక ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బనే కాకుండా యావత్ సమాజం పైన, అదేవిధంగా రాజకీయ పార్టీల నాయకుల వల్ల మనకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పైన, అదేవిధంగా లక్ష్మక్క పైన, అదేవిధంగా నగేష్ సార్, వీళ్ళందరూ కూడా అందరూ కలిసి ఇవాళ ఉద్యమ నాయకత్వాన్ని కాపాడవలసిన బాధ్యత, ఈ ఉద్యమ కుటుంబాలను కూడా కాపాడాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. కాబట్టి మనం అందరము ఆ దిశలో పయనించి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, అది కూడా ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బలమైనటువంటి ఉద్యమాలు ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్లో కొనసాగుతున్నాయి. ఈ ఉద్యమాలను అణచివేయడానికి ప్రభుత్వాలు, పాలకులు అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎంపీ గారికి, ఎమ్మెల్యేలు మీరు రాజకీయ పార్టీలలో ఉన్నప్పటికీ కూడా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు ఆదివాసీ ఉద్యమాలను, ప్రజాస్వామిక ఉద్యమాలను మీరు గౌరవిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. తప్పకుండా ఆదివాసీ ఉద్యమాలను గౌరవిస్తూనే ఆదివాసీల పక్షాన మీరు పోరాడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. మొన్ననే మనకు జైనూరులో సంఘటన జరిగి చాలా రోజులు గడిచిపోయింది. చాలా మంది ఆదివాసులు ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్లో ఇవాళ అంత పెద్ద సంఘటన జరిగినా ఇప్పటి వరకు కూడా ఎటువంటి పరిస్థితి మనం కనపడలేదని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడడం జరిగింది. అందులో మనకు ముఖ్య పాత్ర ఇవాళ ఖానాపూర్ ఎమ్మెల్యే గారు నాకు తెలిసిన మటు ముఖ్య పాత్ర పోషించి ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకత్వంతో రాయ్ సెంటర్స్ కావచ్చు, ఆదివాసీ సంఘాలు కావచ్చు, తుడుందెబ్బ నాయకత్వం కావచ్చు, అందరినీ కూడా సమీకరించి మినిస్టర్ తోటి ఇక్కడ రెండు సార్లు సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ నుండి హైదరాబాద్ వరకు కూడా సీఎం వారి దగ్గరకు తీసుకుపోయి చర్చించడం కూడా జరిగింది. తర్వాత దసరా తర్వాత సీఎం గారు ఆదివాసీ సంఘాలు అందరితోటి కలిసి నేను రెండు గంటలు మీతో కూర్చుండి చర్చించి మీ సమస్యలు ప్రధానంగా ఏమున్నాయో వాటిని మాట్లాడతా అని చెప్పేసి మాట్లాడి, కానీ ఇంతవరకు ఆ సమస్య పైన మాట్లాడుకోవడం చాలా బాధాకరం. కాబట్టి ఎమ్మెల్యే గారు మరొకసారి చొరవ తీసుకొని ఏదైతే ప్రధానంగా జైనూర్ సంఘటనతో పాటు ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసము మీరు ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రధాన భూమిక పోషిస్తూ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కాబట్టి ఆదివాసీల పక్షాన మీరు చొరవ తీసుకొని మళ్ళీ సీఎం గారితో సమావేశం ఏర్పాటు చేసి మా సమస్యలను సానుకూలంగా మానవతా దృక్పథంతో స్పందించి పరిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఇవాళ మనం అందరం కూడా చాలా మంది ఉద్యమకారులు ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాలు ఇవాళ గోపి సార్ చెప్పినట్లు చాలా మంది వ్యక్తులు మాట్లాడిండ్రు. ఇవాళ కనీసం ఇల్లు, ఇవాళ ఉయిక సంజీవ్ బాబాకు సొంత ఇల్లు కూడా లేదు. అంటే చూడండి మీరు, ఒక ముప్పై సంవత్సరాలు ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ కోసం, ఆదివాసీ చట్టాల అమలు కోసం పోరాడితే ఇవాళ ఆయనకు ఉండటానికి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనబడుతున్నది. ఎందుకు మరి ఇది అర్థమైతలేదు. కాబట్టి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఇవాళ ఆదివాసీల హక్కులతో పాటు ఇవాళ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను అమలు చేయాలని, జీవోలను అమలు చేయాలని, జల్ జంగల్ జమీన్ పైన పూర్తి అధికారం స్వేచ్ఛ కల్పించాలని పోరాడుతూనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి సమస్య పైన ఇవాళ విద్యార్థుల సమస్య కావచ్చు, అదే టీచర్ల సమస్య కావచ్చు, విఆర్ఏల సమస్య కావచ్చు, పంచాయతీ సెక్రటరీల సమస్య కావచ్చు, ఇట్లా ప్రతి సమస్యని కూడా ఇవాళ తన బుధ స్తంభాలపై మోస్తూ ఇవాళ పీడిత ప్రజల పక్షాన కూడా ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పనిచేస్తూ వస్తున్నారు. ఇవాళ ఆదివాసీల అస్తిత్వం కోసమే కాకుండా ఇవాళ ఎవరైతే పీడిత వర్గాలు ఇవాళ నిమ్మ కులాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ అణచివేతకు, దోపిడీ గురవుతున్నారు. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా ఇవాళ తుడుందెబ్బ నిరంతరం పనిచేస్తూ వస్తున్నది. ఇవాళ కరోనా టైంలో కూడా అందరూ చనిపోతారంటే కూడా ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పర్యటించి ఆదివాసీలను చైతన్యపరుస్తూ ఆదివాసులను ఒక దిక్కు ఆదుకుంటూనే ఇవాళ పోరాటాలు కొనసాగిస్తూ వస్తున్నారు. నకిలీ విత్తనాలు కావచ్చు, నకిలీ ఎరువులు కావచ్చు, ప్రతి సమస్య మీద ఇవాళ ఏఎన్ఎంలు, జిఎన్ఎంలు, పంచాయత్ సెక్రటరీలు, విఆర్ఏలు, విఆర్ఓలు, ఏ సమస్య ఆర్టీసీ కార్మికుల సమస్య వచ్చిన వల్ల ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ స్పందించింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మనం ఆదివాసీల అస్మిత్వం కోసం పోరాడుతూనే అన్ని వర్గాల ప్రజల కోసం కూడా తుడుందెబ్బ పోరాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మేము ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ ఉయిక సంజీవ్ బాబా ఏదైతే అకాల మరణం చెందిందో ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా ఈ ఉద్యమానికి చేదోడు వాదోడు ఉంటూ ఈ ఉద్యమాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మన గౌరవనీయులు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెడ్మ బొజ్జు పటేల్ గారికి ఉంది. కాబట్టి ఆ దాదా ఖచ్చితంగా నేను ఈ సభ ఏర్పడేయడానికి కారణం కూడా ఇవాళ వెడ్మ బొజ్జు పటేల్ గారే. ఆ రోజు మరణించినప్పుడు అక్కడికి హైదరాబాద్ నుండి మేము అందరికీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ మెసేజ్ పెట్టినాం. ఉయిక సంజీవ్ గారు ఇవాళ అకాల మరణం హాస్పిటల్లో చికిత్స పొందు మరణించింది కాబట్టి అని చెప్పేసి చెప్తే హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా తన స్వామికి వచ్చి నివాళులర్పించడం జరిగింది. కాబట్టి ఆ రోజే ఈ ప్రోగ్రాన్ని ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కుదాదా, అదేవిధంగా భుజు పటేల్ గారే తప్పకుండా మీరు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సెంటర్ పాయింట్ ఉట్నూరు ఉంటుంది కాబట్టి ఉట్నూరులోనే ఆయన యొక్క సంస్మరణ సభను మీరు ఏర్పాటు చేయండి. దానికి నేను తప్పకుండా నా యొక్క చేదోడు వాదోడు నేను సహాయ సహకారాలు అందిస్తా, ఆ కుటుంబాన్ని కూడా నేను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది, మనందరిపై ఉన్నదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఆయన చెప్పడం ద్వారానే తుడుందెబ్బ ఇవాళ జిల్లా కమిటీ అనుబంధ సంఘాలు కానీ రాష్ట్ర కమిటీ వాళ్ళు అందరూ కూడా మేము చెప్పి ఇక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సభకు వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా ఆయన ఆశయాలను కొనసాగిస్తాం. అప్పుడే ఆయనకు మనం ఘనంగా నివాళులర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి మరొకసారి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకోటి శివసాగర్ చెప్పినట్లు విత్తనం చనిపోతూ పంటకు వాగ్దానం చేసింది, విత్తనం చనిపోతూ పంటకు వాగ్దానం చేసింది, అడవి అంటుకొని ధవలాన్ని వాగ్దానం చేసింది, సూర్యాస్తమయం సూర్యోదయానికి వాగ్దానం చేసింది, అమరత్వం రమణీయమైనది, అది కాలాన్ని కౌగలించుకొని మరో ప్రపంచానికి వాగ్దానం చేసింది అన్నట్లు ఇవాళ ఆయన అమరత్వం చాలా ఉన్నతమైనది. కాబట్టి మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయాలను కొనసాగించాలని మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఆదివాసి, జై గౌరవ.